Praise the lord. బాగున్నారా? నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనం. ఇజ్రాయేలీలు ఎన్నో మార్లు దేవునికి ప్రియమైన వారిగా పిలువబడ్డారు. యాకోబు రాత్రంతా పోరాడాడు దేవునితో, నన్ను దీవిస్తేనే గాని నేను నిన్ను పోనివ్వను అని, నన్ను ఆశీర్వదించు అని దేవునితో పోరాడడం జరిగింది. దేవుడు అతన్ని దీవించాడు, ఆశీర్వదించాడు. అది కూడా ఉదయకాలమే. ఇదిగో తెల్లవారుచున్నది, నరులు సంచరించుచున్నారు, నేను వెళ్ళిపోవాలి అని ప్రభు అంటే, లేదు దేవా, నన్ను ఆశీర్వదించేంత వరకు నేను నిన్ను పోనివ్వను. దేవునితో పోరాడాడంట. అతని జీవితం ఆశీర్వదించబడింది. 12 మంది కుమారులు అతనికి, 12 గోత్రాలుగా చేశాడు. అంటే దేవునికి ప్రియమైన వ్యక్తిగా మీరుంటే మీ పిల్లలు దీవించబడతారు, మీ కుటుంబం దీవించబడుతుంది. అతని సంతానం ఇప్పటికీ ఇజ్రాయేలుది. అతను చేసిందేంటి? ప్రార్థన. మనం కూడా ప్రార్థిద్దాం, ప్రార్థనలో సమయం గడుపుదాం, తప్పక దేవుని ప్రియమైన వారిగా ఉందాం. దానియేలు దేవునికి బహు ప్రియుడయ్యాడు. కారణం, మనసు దేవుని మీద పెట్టాడంట. ప్రార్థించినప్పుడు మనసు దేవుని మీద పెట్టండి. పైనుండి ఒక దూత వచ్చి చెప్తుంది, దానియేలు నువ్వు బహుప్రియుడవు, దేవునికి నువ్వంటే చాలా ఇష్టం, అందరూ అందుకే నన్ను పంపించాడు. నువ్వు విజ్ఞాపన చేస్తున్నావు, నువ్వు ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నావు, దేశం కొరకు ప్రార్థన చేస్తున్నావు. ఇజ్రాయేలీల కొరకు ప్రార్థిస్తున్నావు అని మాట్లాడుతున్నప్పుడు దానియేలుకు ఎంత ఆనందం కలిగి ఉంటుంది దైవజనమా. మనుషుల కంటే కూడా దేవునికి ప్రియమైన వాడిగా మార్చబడ్డాడు. దేవునికి ప్రియమైన వారిగా మనం మార్చబడదాం. మన యందు దేవుడు ఆనందించాలి. యెహోవా మన యందు ఆనందించిన ఎడల వాగ్దాన దేశమునకు మిమ్మల్ని చేరుస్తాను అన్నాడు. మనందరికీ వాగ్దాన దేశం సంఖ్యాకాండం 14వ అధ్యాయం 8వ వచనం. అంటే పరలోక రాజ్యం. ఈ పరలోక రాజ్యానికి దేవుడు మనల్ని చేర్చాలి అంటే మన యందు దేవుడు ఆనందించాలి. మన యందు దేవుడు ఆనందించే విధంగా మనం జీవిస్తే ఒక రోజున ఖచ్చితంగా పరలోక రాజ్యం చేరుస్తాడు. మనల్ని వదిలిపెట్టడు, మనల్ని పోగొట్టుకోడు దేవుడు, ఆయన రాజ్యానికి చేర్చుకుంటాడు. దేవుని బిడ్డ, నిజంగా మనం దేవుని ప్రియులమేనా? ఆయన ప్రియులం కాబట్టే మన కొరకు రక్తం కార్చడానికి పరలోకాన్ని విడిచి భూమి మీదకొచ్చి ప్రతి వ్యక్తి కొరకు రక్తం కార్చాడు ఆయన. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుని బిడ్డ, నేను నమ్ముచున్నాను మీరంతా దేవునికి బహుప్రియులుగా ఉంటారని. మీరు ఆయన ప్రియులై ఉన్నారు. మనుషులెవ్వరికీ ప్రియులైన వ్యక్తులుగా ఉన్నా కొంతవరకు ఉపయోగం. దేవునికి ప్రియమైన వ్యక్తిగా ఉంటే ఎక్కడున్నా మీ జీవితం ధన్యమవుతుంది.
ప్రార్థన చేసుకుందాం దైవజన్మ. మీలో ఎంతోమంది ఇష్టపడుతున్నారు, ప్రభువా నేను నీకు ప్రియమైన లిస్టులో నేను ఉండాలి అని అన్నవారు చేతిని పరలోకం వైపు ఎత్తి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ తండ్రి, నీ వాక్యాన్ని విన్నాం, నీకు ప్రియమైన వారిగా జీవించే కృపను మాకు ఇవ్వండి అయ్యా. ఈ లోకంలో ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ ఎంతమందికి మేము ప్రియమైన వారిగా ఉన్నాం ఉపయోగం లేదు. కానీ సృష్టికర్తమైన నీకు ప్రియమైన వారిగా ఉండడం వలన అది మాకు మేలు, దీవెన. ప్రజల కొరకు ప్రార్థించినటువంటి, ఇతరుల కొరకు ప్రార్థించిన దానియేలు నీకు ప్రియమైన వారిగా మారాడు. నీ చిత్తం చేసినప్పుడు నీకు ప్రియమైన వారిగా మారారు. ప్రభువా, ఈ రోజు నుండి నీ చిత్తం చేసే కృప, నీ వాక్యానికి లోబడే మనసు, నిన్ను సంతోషపరిచే జీవితాలు మాకు దయచేయండి. నీకు ప్రియమైన వారిగా జీవించే కృపను నీ ప్రజలందరికీ దయచేయండి. మరి నీకు ప్రియమైన వారిగా ఉంటుండగా ఆశ్చర్యాలు, అద్భుతాలు వారి వ్యక్తిగత జీవితాల్లో, వారి కుటుంబంలో, వారి ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయంలో అద్భుతమైనటువంటి సహాయం దయచేయమని వేడుకుంటున్నాం డాడీ. ఈ రాత్రి నెమ్మదితో పడుకొని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. నీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను వీరికి ఇవ్వమని క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం విని ఊరుకోవద్దు. వాగ్దానం విన్నాక ఆమేన్ చెప్పి ఇతరులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవుని మాటలు అనేకులకు చేరవేయండి. God bless you. గడచిన కాలం నీ కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం నీ కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాపాడిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము.
లోపములెన్నో దాగి ఉన్నను దాతృత్వముతో నన్ను నడిపించిన, అవిధేయతలే ఆవరించిన, దీవెనలెన్నో దయచేసిన, దీవించిన దేవా నీకే స్తోత్రము. దయచూపిన తండ్రి నీకే స్తోత్రము. గడచిన కాలం నీ కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Praise Lord. God bless you.